మన దేశంలో చాలామంది వాస్తుశాస్త్రంలో పద్ధతులను, నియమాలను పాటిస్తారు. ఈ శాస్త్రాన్ని అనుసరించి ఇంట్లో ప్రతి వస్తువును, గదిని సరైన దిశలో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల తమ జీవితాల్లో కష్టాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయని, ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు రావని నమ్ముతారు. అదేవిధంగా చీపురు విషయంలో కూడా మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. చీపురును ఎట్టి పరిస్థితుల్లో బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాల్లో మాత్రమే పడుకోబెట్టాలి. చీపురును పడమ దిక్కు ఉంచితే శుభ ఫలితాలు ఇస్తుందని
ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద ఉంచకూడదట. గృహాన్ని చిమ్మేటప్పుడు ఈశాన్యం నుండి నైరుతి వరకు చిమ్మి చెత్తను పోగు చేయాలి. ఈశాన్యం వైపు చెత్త తీసుకురాకూడదు. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ గృహంలో సంపద నిలకడగా ఉండదు. శనీశ్వరుని ఆయుధమైన చీపురును డోరు వెనకాల వైపు గోడకు ఒక మేకు కొట్టి చీపురు హ్యాండిల్ పైకి వచ్చేలా లేదా పడుకోబెట్టి ఉండాలి. చీపురు రివర్స్ పెడితే ఇంట్లో శనిదేవుణ్ణి నిలుపుకున్నట్టే అవుతుంది.